जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्ढमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं शिवं। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
కాశ్మీర్లో జరిగే అమర్నాథ్ యాత్ర గురించి మనందరికీ తెలుసు. ఎంతో కష్టపడి ప్రయాణం చేస్తే గాని ఆ యాత్ర చేయలేము. అమర్నాథ్ యాత్రలాగే మన తెలంగాణలో కూడా ఒక యాత్ర ఉంది. అదే సలేశ్వరం యాత్ర. సలేశ్వరం ప్రకృతి రమణీయతతో అలరారుతున్న అందమైన ప్రదేశం, చారిత్రక ప్రాముఖ్యత గల ప్రదేశం, ఆధ్యాత్మిక ప్రదేశం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది తర్వాత వచ్చే పౌర్ణమికి జాతర నిర్వహిస్తారు. ఈ జాతరని అక్కడ ఉండే చెంచు జాతి ప్రజలే నిర్వహిస్తారు. ఈ సలేశ్వరం జాతరని ఐదు రోజులు నిర్వహిస్తారు. మండుటెండల్లో సైతం చల్లటి వాతావరణం కనిపించే పవిత్రమైన క్షేత్రం సలేశ్వరం. ఎంతో పవిత్రమైన ఈ సలేశ్వరం క్షేత్రం గురించి మా ANA న్యూస్ ప్రత్యేక కథనం.
ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
సలేశ్వరం వెళ్లాలంటే సాహసం చేయాల్సిందే. అమ్రాబాద్ మండలం మాగనూర్ చెక్ పోస్ట్ కు కొంత దూరంలో దట్టమైన నల్లమల్ల అరణ్యంలో సలేశ్వర క్షేత్రం వెళ్లవలసి ఉంటుంది. రాళ్లు తేలిన మూడు గుట్టలను దిగి ఆరు కిలోమీటర్ల అడవిలో పాదయాత్ర చేయాల్సిందే. ఇంకో విధంగా చెప్పాలంటే మరో అమర్నాథ్ యాత్రగా భక్తులు భావిస్తుంటారు. లింగమయ్య దర్శనానికి వచ్చే భక్తులు కొండలు దిగేటప్పుడు వస్తున్నాం లింగమయ్య అంటూ నామస్మరణ చేస్తుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా వృద్ధులు సైతం ఈ క్షేత్రానికి తరలి వస్తుంటారు. నడిచే దారిలో కాస్త అలసిపోయినా సేద తీర్చుకొని మరీ లింగమయ్యను దర్శించుకోవడానికి భక్తులు తపిస్తుంటారు.
సలేశ్వరం క్షేత్రంలో లింగమయ్యను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. మొక్కులు ఉన్నవారు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు.
शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। ऋषिवरमानसहंसचराचरजननस्थितिलयकारणभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। अन्तःकरणविशुद्धिं भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। करुणावरुणालयमयि दास उदासस्तवोचितो न हि भो। साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय।
ఈ క్షేత్రానికి వచ్చే భక్తులు వాహనాల ద్వారా అక్కడికి చేరుకొని అధికార యంత్రాంగం ఏర్పాటు చేసిన పార్కింగ్ దగ్గర వాహనాలను నిలిపి కాలినడకన స్వామివారిని చేరుకుంటారు. ఈ నడక ఎంతో కష్టమైనా ఎంతో ఇష్టంగా భక్తితో లింగమయ్యను దర్శించుకోవడానికి భక్తులు ఆరాటపడుతుంటారు. కొండల నుండి జాలువారే జలపాతం చూడచక్కగా ఉంటుంది. ఆ జలపాతం కింద స్నానం చేసి అందరూ స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారు మొదట చెంచులకు కనిపించారని చెబుతారు. లింగమయ్యను ఏడాదిలో ఈ ఐదు రోజులు తప్ప మిగతా రోజుల్లో చూడలేం. చుట్టూ అడవిలో ఉండడంతో చెంచులు కూడా ఇక్కడికి వెళ్లరు. తల పైకెత్తి ఆకాశం వైపు చూస్తే చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి మధ్యలో నుండి ఆకాశం గుండా, మూతి లోపలి నుండి ఆకాశం కనబడినట్లు కనబడుతోంది. గుండంలోని నీరు అతి చల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. లింగమయ్య దర్శనానికి ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలి వస్తుంటారు. మూడు రోజుల పాటు సాగే ఈ లింగమయ్య దర్శనం తిరిగి మళ్ళీ వచ్చే ఏప్రిల్ మాసంలో దర్శనమిస్తుంటారు స్వామివారు. ముఖ్యంగా చెప్పాలంటే దర్శనానికి వచ్చే భక్తులకు దాతలు భారీగా అన్నదానం, మంచినీటి సౌకర్యం కల్పిస్తారు. ఏది ఏమైనా లింగమయ్య దర్శనం అంత ఆషామాషి కాదని భక్తులు అంటున్నారు. స్వామివారిని దర్శించుకోవాలంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలని భక్తుల నమ్మకం. భక్తి పారవశం సలేశ్వర క్షేత్రం దర్శనం భక్తుల పాలిట అద్భుతమనే చెప్పవచ్చు.
चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। सर्वदेव सर्वात्तम सर्वद दुर्व्रत गर्वहरण विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। सत्यं ज्ञानमनन्तं ब्रह्मे ते तल्लक्षणलक्षितभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। हा हा हू हू मुखसुरगायक गीता पदानपद्य विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
ఇది ఇవాల్టి మా ANA న్యూస్ ప్రత్యేక కథనం. మరో ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं शिवम्। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम।